నమస్కారాలు. ఈరోజు గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఎవరైనా ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకటిగానే చూడాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులం, మతం, పార్టీ అనేది లేకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని వర్గాలకి మంచి చేసుకుంటూ వచ్చారే కాబట్టి ఈరోజు దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ పార్టీ అధ్యక్షులు కూడా నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు ఎక్కడా కూడా భారతదేశంలో ఎక్కడా కూడా లేరు. అది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికే ఆ ధైర్యం, ఆ దమ్ము, ఆ దక్కు ఆయనకున్నది. ఈరోజు రాజకీయంగా, సామాజికంగా అన్ని వర్గాలు, అట్టడుగున్న వర్గాలందరూ కూడా అది ముందుకు తీసుకొస్తూ ఇవాళ మీరందరూ కూడా చూస్తుంటారు, ఏదైతే నూట డెబ్బై సీట్లు వంద సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకే కేటాయించడం వల్ల, అదేవిధంగా మరి గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం వచ్చినప్పుడు ఏదైతే రెండు నియోజకవర్గాలు రిజర్వేషన్స్ ఉన్నాయో, రెండు నియోజకవర్గాలు మరి ఎస్సీ వర్గానికి, ఒక నియోజకవర్గం మైనార్టీ వర్గానికి, రెండు నియోజకవర్గాలు బీసీలకి, రెండు నియోజకవర్గాలు ఓసీలకి ఇవ్వటం జరిగింది. అంటే సామాజికంగా ఏ విధంగా రాజకీయ గుర్తింపు ఆయన చేస్తా ఉన్నారో ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్ర ప్రగతి ఇవాళ విద్యా వ్యవస్థ ద్వారా కానీ, ఆరోగ్యం మీద కానీ, వ్యవసాయం మీద కానీ పరిపాలనా విధానాన్ని గడప గడప దగ్గరికి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఒక్కటిదే. అందుకని ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఇరవై నాలుగు మే పంతొమ్మిది ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత ధైర్యం ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలిచి తీరతామన్న దమ్ము ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఆ ధైర్యంతో మాట్లాడుతా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఇవాళ వాళ్ళు పొత్తుల కోసం పోకలాడుతా ఉన్నారు, అధికారం కోసం పొత్తులు పడతా సీట్ల దగ్గర వాళ్ళు ఏ విధంగా చితికిలు పడతా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా లేదా సామాజికంగా ఇవాళ సీట్లు ఇచ్చే విషయంలో ఎక్కడైనా సరే ప్రతిపక్ష పార్టీలు మరి ప్రజలందరూ గమనించాలి, వాళ్ళు ఎక్కడ కూడా కనీస సామాజిక న్యాయం పాటించట్లా. ఇవాళ గుంటూరు జిల్లా చూసాం, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ గుంటూరు జిల్లా కానీ ఎక్కడ కూడా సామాజిక న్యాయం కొరవడింది వాళ్ళలో. కానీ పేరుకే బయట గొప్పలుగా చెప్తా ఉంటారు వాళ్ళు. ఎల్లో మీడియా ద్వారా సామాజికంగా లేకపోతే బీసీ వర్గాలకి మేము వెన్నుదండగా ఉన్నాం మాట్లాడతారు. ఎక్కడ చేశారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ లేదా వాళ్ళ మిత్రపక్షాలన్నీ కూడా ఎవరు బరువు ఎక్కువ తోపితే వాళ్ళకే సీట్లు ఇస్తా అన్నారు అనేది కూడా స్పష్టంగా ఇవాళ అందరం కూడా చూస్తా ఉన్నాం. ఎంత బరువు తీసుకొస్తే వాళ్ళకే సీట్లు అనేది మనం చూసాం. ఇవాళ గుంటూరు కూడా చూసాం. గుంటూరు పార్లమెంటరీ కూడా అభ్యర్థి ఎలాంటి వాడో మీరు అందరూ కూడా చూశారు. ఇవాళ ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చారు. ఆ ఎన్ఆర్ఐకి స్థానికంగా ఒకటి ఏమున్నాయో తెలీదు. ఎవరన్నా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ రాయటం వరకే, ఆ స్క్రిప్ట్ చదవటం వరకే తప్ప ఎక్కడ కూడా స్థానికంగా ఉన్న సమస్యలు కానీ స్థానికంలో ఏ అయితే ఉన్నాయి ఎవరెవరు ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఇవాళ ఆయన ఏదో పెద్ద ఎన్ఆర్ఐని అమెరికా నుంచి వచ్చాను, నన్ను ఆదరించానని అడుగుతూ అడుగుతా ఉన్నాడు. మరి అదే తెలుగుదేశం పార్టీ గత పది సంవత్సరాలుగా ఇక ఒక ఆయన ఎంపీ పార్లమెంట్ సభ్యుడిగా చేశాడు. నేను ఐదు సంవత్సరాలు పా మరి పొన్నూరు నియోజకవర్గ అసెంబ్లీ సభ్యుడిగా ఉన్నా. నేను ఒక్కరోజు కూడా ఆ పార్లమెంట్ సభ్యుడిని చూడలా. ఈ నియోజక ప్రజలు కూడా ఎవరు చూడలే. ఈ గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కనీసం కేంద్ర నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గానికి ఇదిగో నేను ఈ నిధులు తీసుకొచ్చాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి సాధించాను చెప్పడానికి ఒక్కట్లేదు. కేవలం ఎంపీ ఫండ్స్ కూడా పూర్తిగా వాళ్ళు వాడుకున్న సందర్భం లేదు. లేదా గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం ఎంతో కొంత అభివృద్ధి సాధించాల్సిన ఆవశ్యకత ఉంది. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు సెంటర్ ఒక ప్రధానమైన సెంటర్. అది రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, లేదు వ్యాపార పరంగా గుంటూరు ఒక ప్రత్యేక స్థానం ఉంది. కానీ అలాంటి స్థానాన్ని వాళ్ళు నిర నిరాదరణ గురి చేశారు. గొప్ప గొప్పలు మాటలు చెప్పారు, పరిశ్రమలు పెడతా అని చెప్పారు, లేదు ఏదో ఎంతో మందికి ఉద్యోగ కల్పన చేస్తా ఉన్నారు. ఎప్పుడన్నా చేశారా ఈ రా ఈ గత పది సంవత్సరాలు అని అడుగుతా ఉన్నా. ఇదే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న అతను పరిశ్రమలో పెద్ద పరిశ్రమ ఉన్న వ్యక్తి, ఒక్క పరిశ్రమ కూడా ఈ ప్రాంతంలో తీసుకురావడానికి అంత మనసు కలగల. కనీసం మనసు కలిగి ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమను తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమను కూడా అవతలకి మార్చి మరి ఏ విధంగా ప్రభుత్వం మీద బురదేశారో మీరు చూసి ఉంటారు. అదేవిధంగా ఈరోజు డబ్బుల మూట బరువును బట్టి ఇవాళ ఇక్కడ ఒక అభ్యర్థిని తీసుకొచ్చారు. మరి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు చూసుంటారు. నేను ఎవరికి భయపడను, అవసరమైతే తుపాకీతో కాలుస్తానంటాడు. ఎవరు భయపడమన్నారు? తుపాకీ కల్చర్ అమెరికాలో ఉండొచ్చు, కానీ గుంటూరులో ఉన్నది గుంటూరు మిర్చి కారం. ఇక్కడ ఏదైతే వాస్తవం ఉన్నదో వాస్తవంతోనే మాట్లాడతా, ధైర్యంగా మాట్లాడతా. ఎక్కడ కూడా అబద్ధాలు మాట్లాడే అలవాటు నాకు లేదు. ఏదైతే చెప్తానో అది చెప్పింది చేసి చూపించే మనస్తత్వం నాదని చెప్పి గుంటూరులో చాలా మంది గుంటూరు పట్టణం కానీ చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా కిలారి రోశయ్య అంటే ఏంటో అందరికీ తెలుసు.
ఇవాళ ఏదైతే స్క్రిప్ట్ రీడింగ్ ఇచ్చి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవాళ మీరు చూసుంటారు, నిన్న కాక నిన్న మీ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చేబ్రోలు మండలంలో గ్రావెల్ మైనింగ్ గురించి మాట్లాడారు. పాపం పక్కన ఆయన ధూళిపాల నరేంద్ర స్క్రిప్ట్ రాసిస్తే స్క్రిప్ట్ చదివాడు. నేను ఒకటే కోరుతున్నా ఎన్ఆర్ఐని, ఆ పక్కన ఉన్న మీరు వెళ్ళినప్పుడు రెండు ఇల్లు తలుపు కొట్టి అడిగితే ఈ ప్రాంతంలో ఎవరు గ్రావెల్ మైనింగ్ చేశారని చెప్తే ఏడు వందల.